స్టీవ్ జాబ్స్ భారతదేశానికి ఇంతకుముందు వచ్చాడు. ఇక్కడ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఒక స్వామీజీ దగ్గర ఆయన దీక్ష తీసుకొని ఆయన ఆశీస్సులు తీసుకొని వెళ్ళాడు.
అవును.
ఆయన జుకర్బర్గ్ కూడా సలహా ఇచ్చాడు, పోయి ఆయన కలిసి రామని. జుకర్బర్గ్ కూడా వచ్చి ఈయన కలిసిపోయాడు, నీమ్ కరోలి బాబా.
నీమ్ కరోలి బాబా.
ఆ మాట నేను చెప్తే నన్ను ఓ ట్రోల్ చేశారు. నాకు కొత్త పేరు కూడా పెట్టారు, ఆపిల్ బాబా అని. కానీ ఈరోజు ఆ స్టీవ్ జాబ్స్ భార్య ఇక్కడికి వచ్చి ఆమె దీక్ష తీసుకొని పేరు మార్చుకుంది కమలా అని.
ఓ,
15 రోజులు ఇక్కడే ఉండి సాధన చేస్తున్నది భార్య.
అమేజింగ్ ఇది.
ఆయన ఒక లెటర్ రాశాడు ఫ్రెండ్కి. ఆ లెటరు 4,50,30,00,000 రూపాయలకి అమ్ముడుపోయింది. దాంట్లో ఆయన రాసినటువంటి విషయం ఏంది తెలుసా? నా జీవితంలో నేను చూస్తానో చూడనో, కుంభమేళాకు వెళ్ళాలనే కోరిక నన్ను సతమతం చేస్తున్నది అని చెప్పి స్నేహితుడికి రాశాడు. ఆ కోరిక ఆయన భార్య తీర్చింది.
దానికి ఎంత విశిష్టత ఉండాలి, ఆయనకి ఎంత తెలుసు ఉండాలి.
ఆహా, నేను అంటున్నది ఎక్కడో పుట్టినటువంటి స్టీవ్ జాబ్స్, ఆయన పెళ్ళాము, లేకపోతే ఇంకా ఎంతమంది విదేశీయులు వచ్చి అక్కడ జ్ఞానాన్ని సంపాదించుకుంటున్నారు. మన బడుద్దాయిలు అది గమనించకుండా అక్కడ దాని మీద ఏదో బురద చల్లడం, దాని మీద ఏదో కామెంట్లు చేయడం హాస్యాస్పదం కదా అది. నీ జాతిలో జరుగుతున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి మేళా అది. ఇంకా ప్రపంచంలో ఎన్ని నదులు లేవండి, అన్ని నదులకి జరుగుతున్నాయా? కారణం, నువ్వు నదుల్ని దేవతగా భావిస్తున్నావు, తల్లిగా భావిస్తున్నావు. తల్లి దగ్గరికి వెళ్ళి జ్ఞానాన్ని నీ గురువుల ద్వారా తీసుకుంటున్నావు. గురు గోవింద దోవు ఖడే కాకే లాగూపాయ్ బలిహారీ గురు అపనే గోవింద దియో బతాయ్. గురువు గోవిందుడు వచ్చి నీ ముందు నిలబడ్డారు, నువ్వు ఎవడికి నమస్కరిస్తావయ్యా అని చెప్పి కబీర్ని అడిగితే ఆయన, నేను ముందు గురువుకే నమస్కరిస్తాను. ఎందుకయ్యానంటే గోవిందుడు అనేవాడిని చూపించిన వాడు గురువు. మరి అటువంటి గురువుల సాంగత్యం, సాన్నిహిత్యం, వాళ్ళ జ్ఞాన భిక్ష మనకు దొరుకుతూ ఉంటే ఇటువంటి అవకాశాన్ని మనం వదులుకోవచ్చా అండి? అక్కడికి వెళ్ళి మొనకేసి రావచ్చా? ఏం తీసుకొని రావాలి అక్కడి నుంచి? అది తీసుకొని రావడానికి ప్రయత్నం చేయండి. అది నిజమైన ఆధ్యాత్మిక ప్రయాణం. అంతే తప్ప కాశీలో వెళ్ళి గంగలో మునిగితే పాపాలు పోతాయి, ఇక్కడికి వెళ్ళిపోతే పాపాలు పోతాయి, అది కాదండి. నిజమైనటువంటి ఆధ్యాత్మిక ప్రయాణం ఆ మహానుభావుల దగ్గర సర్వాన్ని త్యజించి వాళ్ళు స్వీయ మోక్షం కోసం అండ్ జాతి మోక్షం కోసం పాటుపడుతున్నటువంటి అటువంటి సత్పురుషుల దగ్గరికి వెళ్ళి మనం జ్ఞానభిక్షను తీసుకొని వచ్చి మన జన్మల్ని తరింపజేసుకుందాం.